ఏది ప్రోగ్రామ్? పోషణ్ భీ పడాయి, పోషణ మరియు విద్య. నవచేతన ఆధారశీల. నవచేతన అంటే సున్నా నుంచి మూడు సంవత్సరాల పిల్లలు. ఆధారశీల అంటే మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకు విద్య మరియు ఆరోగ్యంపై, పరిశుభ్రతపై తల్లులకు అవగాహన కల్పించాలి. శామ్యాం ఓకే. ఎంఏఎం moderately acute malnutrition. Under వెయిట్లో ఎవరుంటారు? అండర్ వెయిట్లో S U W, M U W. Moderately under weight ఒకటి, సివియర్లీ అండర్ వెయిట్ ఒకటి, S U W, M U W. Okay, క్లారిటీనా? వేస్టింగ్లో Sam మ్యామ్, ఎస్ఏఎం, ఎంఏఎం. అతి తక్కువ లోపపోషణ, తక్కువ అతి తీవ్ర లోపపోషణ, తీవ్ర లోపపోషణ. ఓకేనా? తర్వాత స్టంటింగ్. అయితే మనకు శామ్యాం పిల్లలకి ఏం చేస్తాం? ఆకలి పరీక్ష చేయాలి. ఆకలి పరీక్ష ఎలా చేయాలి? రెండు గంటల ముందు ఎలాంటి ఆహారం పెట్టకూడదు. అట్లాగే నిశ్శబ్దమైన ప్రదేశంలో కూర్చోబెట్టాలి. తల్లి ఒళ్ళో కూర్చోబెట్టుకొని తినిపించాలి. ఏం తినిపించాలి? బాలామృతం ప్లస్, బాలామృతం ప్లస్ లేకపోతే బాలామృతం తినిపించాలి. అట్లాగే వయస్సు ఉంటుంది కదా వాళ్ళకి, ఏజ్ ఏజ్ వైజ్గా అయితే సెవెన్ టు ఎయిటీన్ మంత్స్ పిల్లలకైతే పదిహేను గ్రాములు, పంతొమ్మిది నుంచి ముప్పై ఆరు నెలల, ముప్పై ఆరు నుంచి ముప్పై ఒకటి నుంచి అరవై నెలల పిల్లలకి. అయితే ఒకవేళ వాళ్ళు తినలేరనుకోండి, తినకపోతే ఏం చేయాలి? అప్పుడు మెడికల్ ఆఫీస్ ఒకవేళ బాగుంటే ఓకే, మన ఎస్ఎస్ఎంపిలో నమోదు చేసుకోవచ్చు, మన సప్లిమెంటరీ ఫీడింగ్ ఇవ్వాలి. లేకపోతే ఎన్ఆర్సీకి రిఫర్ చేస్తారు మెడికల్ ఆఫీసర్. ఓకేనా? క్లారిటీనా?
తర్వాత పరిశుభ్రత, మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి పరిశుభ్రత గురించి మనం అవగాహన కల్పించాలి. వాళ్ళకి రుమాలు ఉపయోగించడము, చెప్పులు లైన్లో.
ఆధ్వర్యంలో భీమ్గల్ మరియు వేల్పూర్ మండల టీచర్స్ అందరికీ ఇక్కడ పోషన్ బి పడాయి బి ట్రైనింగ్ ముచ్కూర్ రైతు వేదికలో త్రీ డేస్ ఇవ్వడం జరుగుతుంది. పదహారు నుంచి పద్దెనిమిదో తేదీ వరకు పోషన్ బి పడాయి బిపై శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా నవచేతన, ఆధార్శీల మరియు శామ్యం పిల్లల గురించి టీచర్లందరికీ అవగాహన కలిగించడం జరిగింది. పిల్లలకు సామ్యంలో వచ్చిన పిల్లలకి ఎలాంటి వాళ్ళకి ఫీడింగ్ ఇవ్వాలి, వాళ్ళకి ప్రతి నెల బరువు ఎలా పెరగాలి, దానిపైన అవగాహన కల్పించడం జరిగింది టీచర్లకి. త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి పరిశుభ్రత, వాళ్ళకి ప్రీ స్కూలు కార్యక్రమాలు ఎలా చేయాలి, మనకు అందుబాటులో దొరికే మెటీరియల్ గురు మెటీరియల్తో ఎలాంటి వాటి టీఎల్ఎం రెడీ చేసుకోవాలి, వాటిపైన వాళ్ళకి టీచర్స్ అందరితోని వివిధ రకాలైన వాళ్ళకి చార్ట్స్ తయారు చేయించడం జరిగింది. అంటే పిల్లలకి అవి చూపించి పిల్లలతో చేయించి మళ్ళీ ఈసీసీ డే అని ఉంటుంది ప్రతి నెల నాలుగో శనివారము. అయితే ఆ ఈసీసీ డేలో మన ప్రతి నెలలో టీచర్లు చేసే కార్యక్రమాలు అంటే పిల్లలతో చేయిస్తారు. వాటిని పిల్లలతోని చేయించిన కార్యక్రమాలు ప్రతిరోజు చేయించేది తల్లిదండ్రుల్ని ఆ రోజు ఫోర్త్ శనివారం రోజు పిలిపించి మీటింగ్ పెట్టి తల్లులకు ఏంటంటే వా ఏ పిల్లలైతే చేస్తారంటే వాళ్ళ వాళ్ళ పిల్లలు వస్తారు కదా స్కూల్కి, ఆ పిల్లలతోని చే చూపిస్తారు చేసి. అప్పుడు తల్లులు అది చూసి ఆహా మా పిల్లలు ఇంత అంగన్వాడీ స్కూళ్ళలో ఎంత అభివృద్ధి ఉందా అని ఆ తల్లులకు కూడా అవగాహన ఉంటుంది. పిల్లలు కూడా చాలా యాక్టివ్గా వాళ్ళగా అన్ని టీచర్ చెప్పినవన్నీ చేస్తూ ఉంటారు. మన అంగన్వాడీ స్కూల్స్ కూడా అభివృద్ధి చెందడానికి కూడా ఇది కూడా ఒక ప్రత్యేకమైన కార్యక్రమము ఈసీసీ డే అనేది.